హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే టమాటా చట్నీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. నెక్స్ట్ కారంకు సరిపోను పచ్చిమిర్చిని అయితే ఇలా నీట్గా కట్ చేసి మధ్యలో అయితే తుంపుకోవాలండి. ఎందుకంటే ఇవి చిందకుండా మీద పడకుండా అయితే ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా లేకుండా ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత అయితే కొంచెం ఆయిల్ని వేసి ఇప్పుడైతే మంచిగా వేయించుకోవాలి. అందులో వేయించుకునేటప్పుడు కొంచెం జీలకర్ర, ధనియాలు
వేసి మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అయితే ఎక్కడ మాడిపోకుండా అయితే ఇలా గంటి పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. అలాగే రుచి కోసం అయితే కొన్ని మెంతులను కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా మెంతులు కూడా వేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇలా తాలింపు మొత్తాన్ని ఒకసారి ఇలా తిప్పుకుంటూ మధ్యలో మధ్యలో అయితే మాడిపోకుండా చూసుకొని
ఇలా పచ్చిమిర్చిని అయితే వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే అదే గిన్నెలోకి అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉడికించేటప్పుడు కొంచెం అందులోకి ఉప్పు, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత అయితే మంచిగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు ఇలా ఉడికేటప్పుడు అయితే కొంచెం చింతపండును కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇంకా అందులోకి అయితే కొంచెం పుదీనా, కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొత్తిమీరని అయితే వేసుకున్నానండి. ఈ విధంగా టమాటా ముక్కల్ని అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు అయితే ఇలా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడైతే నేను టమాటా చట్నీని రోట్లో నూరుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలండి.
పచ్చిమిర్చిని ఇలా రోట్లో వేసుకొని మెత్తగా నూరుకున్న తర్వాత అయితే నెక్స్ట్ అందులోకి అయితే కొన్ని వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా అయితే దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత అయితే నెక్స్ట్
ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకొని చట్నీ అయితే మంచిగా నూరుకోవాలండి. ఈ విధంగా నూరుకునేటప్పుడు టేస్ట్ కూడా చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకొని, ఉప్పు సరిపోకపోతే మధ్యలో అయితే నేను ఇలా కొంచెం ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి.
ఈ విధంగా టమాటా చట్నీని అయితే ఇలా రోట్లో నూరుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మిక్సీలో నూరిన చట్నీ కాను రోట్లో నూరిన చట్నీకి అయితే చాలా తేడా అయితే ఉంటుందండి. టేస్ట్లో అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఇలా టమాటా పచ్చడిని అయితే ఇలా రోట్లో నూరుకున్నానండి. ఇదండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching అండి. బాయ్.